Welcome to Star9 News.
Chittamur మండలం అరవపాలెం,ఆరూరు గ్రామ పంచాయతీలో శుక్రవారం సూపర్ పరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేశారు. ఆరూరు గ్రామంలో టీడీపీ నాయకులు గిరినాయుడు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సాదరంగా ఆహ్వానించి శాలువాలతో సత్కరించారు. అలాగే అరవపాలెం గ్రామంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్కు గ్రామ సర్పంచ్ నల్లారెడ్డి రాజేష్ రెడ్డి, బీజేపీ చిట్టమూరు మండలం అధ్యక్షుడు దువ్వూరు శరత్చంద్రరెడ్డిలు ఘనంగా స్వాగతం పలికారు. అరవపాలెం,ఆరూరు గ్రామాల్లో ఎమ్మెల్యే సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం ఆరూరు గ్రామంలో అంగన్వాడీ కేంద్రం ఆధ్వర్యంలో సామూహిక సీమంతాల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
అన్నా చూడండి, సరిపోద్దిలే.
రాజేష్ రెడ్డి గారు మా శరత్ ఆధ్వర్యంలో అక్కడికి పోయి రావడం జరిగింది. అక్కడ రోడ్డు కూడా దాదాపు ఒక 10 లక్షలు విలువ చేసే సిమెంట్ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే అక్కడ వాళ్ళు అడిగిన పిమ్మట ఇంకొక 10 లక్షల రూపాయలు ఆ ఊరికి శాంక్షన్ చేస్తానని కూడా చెప్పాను. ప్రజలు అడిగారు. అట్లాగే అక్కడి నుంచి నేరుగా ఆరూరు రావడం జరిగింది. ఆరూరులో మా సర్పంచ్ గారి సహాయ సహకారాలతో 2 బోర్లు ఆమె శాంక్షన్ ఇచ్చింది. మనస్ఫూర్తి సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కూడా నా చేత శంకుస్థాపన చేయించారు. అలాగే ఇక్కడ ఎస్టీ కాలనీలో సీసీ రోడ్డు ఆల్రెడీ వేసాము. దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే వస్తున్నటువంటి క్రమంలో చాలామంది మాకు రోడ్లు కావాలని అడిగారు. నేను సంబంధించిన అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశాం. వాళ్ళని త్వరగా ఈ ఎస్టీ కాలనీలో కూడా దాదాపు 15-20 మందికి ఇల్లు లేవని చెప్పి మా శివారెడ్డి గారు, మా ఎంపీటీసీ గారు, మా గిరి గారు, అలాగే మా రవి, అలాగే మా సర్పంచ్ గారు, వీళ్ళందరూ కూడా మా పార్టీ ప్రెసిడెంట్.